News. అనారోగ్యంతో కన్నుమూసిన టీడీపీ సీనియర్ నేత దేవినేని నెహ్రు అంత్యక్రియలు కాసేపట్లో జరగనున్నాయి. విజయవాడ గుణదల కరకట్ట సమీపంలోని వ్యవసాయ క్షేత్రంలో నెహ్రూ అంత్యక్రియలు జరుగుతాయి. కాసేపట్లో అంతిమ యాత్ర ప్రారంభం కానుంది. తమ అభిమాన నేతకు తుది వీడ్కోలు పలికేందుకు అభిమానులు భారీగా తరలివచ్చారు. కన్నీటి నివాళి అర్పిస్తున్నారు. విజయవాడ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ లైవ్ లో అందిస్తారు. Harish, over to you.
మరి కాసేపట్లో మాజీ మంత్రి దేవినేని నెహ్రు అంత్యక్రియలకు సంబంధించినటువంటి అంతిమయాత్ర ప్రారంభమవుతుంది. హిందూ సాంప్రదాయ ప్రకారం అంత్యక్రియలకు సంబంధించినంత వరకు జరగాల్సినటువంటి కార్యక్రమాలను కుటుంబ సభ్యులు ఇప్పటికే పూర్తి చేశారు. దీంతో అంత్యక్రియలకు సంబంధించినటువంటి అంతిమ యాత్ర మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక మాజీ మంత్రి దేవినేని నెహ్రు మరణానికి రాజకీయాలతో పాటుగా రాజకీయాలకు అతీతంగా సినీ రంగ ప్రముఖులు కూడా తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. స్వయంగా వచ్చి నివాళులు అర్పిస్తున్నారు. మోహన్ బాబు ఫ్యామిలీతో పాటుగా సినీ నటుడు వేణుమాధవ్, ఇతర ప్రముఖులంతా కూడా దేవినేని నెహ్రు భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులు అర్పించారు. ప్రస్తుతం అంత్యక్రియలకు సంబంధించి హిందూ సాంప్రదాయ ప్రకారం జరగాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇంట్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత అంతిమయాత్ర ప్రారంభమవుతుంది. దాదాపుగా రెండు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి నెహ్రూకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో అభిమానులు, పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు రాజకీయాలకు అతీతంగా వచ్చి నెహ్రూకి నివాళులు అర్పించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోవైపు ఎంపీ కేశినేని నానితో పాటుగా మంత్రులు దేవినేని ఉమా, ఆదినారాయణ రెడ్డి, ఇతర ప్రముఖులంతా కూడా వచ్చి కడసారిగా దేవినేని నెహ్రూకి తమ నివాళులు అర్పించుకునేందుకు తరలి వచ్చినటువంటి పరిస్థితి. భారీ సంఖ్యలో అభిమానులు తరలి రావడంతో ఇంటి గుణదల ప్రాంతం మొత్తం కూడా బంద్ వాతావరణం కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి గుణదల ప్రాంతంలో ఉన్నటువంటి దుకాణాలన్నింటినీ కూడా మూసివేశారు. స్వచ్ఛందంగా మూసివేసి తమ సంతాపాన్ని తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలలోగా అంత్యక్రియలకు సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తవుతుంది. అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి ఆ నెహ్రూతో ఉన్నటువంటి తమ అనుబంధాన్ని తెలియజేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎలా ఎలా ఉంది మీకు పరిచయం ఏంటి అసలు? ఎలా ఉండేది మీ మీ నెహ్రూ గారు మీతో ఎలా ఉండేవాళ్ళు
నేను ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాను.
చెప్పండి.
ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాను. పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన అనుచరుడుగానే ఉండేవాడిని. నేను ఎన్టీ రామారావు వీరాభిమానిని. ఎనభై ఎనిమిది తొంభైలో ప్రెసిడెంట్గా చేశాను. నేను ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీగా నాలుగు సంవత్సరాలు చేశాను. తర్వాత ఆయన అభిమానిగానే నేను చివరి వరకు కొనసాగుతూనే ఉన్నాను. పార్టీకి అనలేని కృషి చేశాడు తెలుగుదేశం పార్టీకి. కాకుండా అనివార్య కారణాల వల్ల ఆయన కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. కానీ చివరిసారిగా మళ్ళా తెలుగుదేశంలోకి వచ్చి తన ఎన్టీఆర్ ఎన్టీఆర్ బొమ్మను ఎప్పుడూ కూడా ఆయన మర్చిపోలేదు. కాంగ్రెస్ లో ఉన్నా ఎప్పుడున్నా సరే ఎన్టీ రామారావు బొమ్మను పెట్టుకొని ఇది చేసేవాడు తప్ప వేరే ఎన్టీ రామారావును పొగడకుండా కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా ఏ పరిస్థితిలో కూడా ఎన్టీ రామారావును మర్చిపోలేదు. ఆ నాయకుడు చనిపోయిన దాకా ఆయన ఇంటనే ఉన్నాడు. తర్వాత అనివార్య కారణాల వల్ల పార్టీ మారటం జరిగింది తప్ప
మీరు చెప్పండి, నెహ్రూ రాజకీయాలు కానీ నెహ్రూ రాజకీయ రాజకీయ చతురత ఎలా ఉంది? మీరు మీరు ఆయనతో పనిచేసినటువంటి అనుభవం ఎలా ఉంది అసలు?
నేను యాక్చువల్గా ఆమ్ ఆద్మీ పార్టీ అండి, రాష్ట్ర నాయకుడిని. ఆయనతోటి నాకు బాగా పరిచయం తక్కువ, కానీ ఆయన ఒకటి రెండు సార్లు కలిసినప్పుడు కూడా నాకు ఒకసారి, ఎందుకంటే ఒక రాజకీయం అనేది ఎలా ఉంటుందని ఆయనే నేర్పించారు నాకు. ఒక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్కి ఆయన నాకు అరగంట ఒక లెసన్ ఇచ్చారు. ఎందుకంటే నేను అనుకున్నా ఒక రాజకీయం ఈయన దగ్గర ఖచ్చితంగా నేర్చుకోవాలి అని, కానీ ఆయన ఆయనకి టైం దొరకపోవడం వల్ల నేను పనిచేయలేదు. ఆయన ఏంటంటే ఆయన ఆయన మాటల్లోనే నాకు చెప్పారు, ఎన్టీ రామారావు అంటే దేవుడు. ఆయన పొద్దుట లేవగానే ఫస్ట్ ఎన్టీ రామారావు ఫోటో చూసే మిగిలిన వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఫోటో చూస్తారు, ఇంట్లో వాళ్ళ మొహాలు చూస్తారు. అంత అభిమానం ఆయనకి. ఒక విధంగా ఏంటంటే బెజవాడతో ఆయనకున్న అనుబంధం అది చాలా మరవలేనిది. ఆయన మరణానికి మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ సానుభూతి తెలుపుతుంది.
అంటే పార్టీకి కృష్ణా జిల్లా కానీ ఎక్కడైనా కానీ కంచుకోటగా ఉంటాయని చెప్తారు, చివరి శ్వాస వరకు పార్టీలోనే ఉంటాయని చెప్పారు. ఇప్పుడు అదే పార్టీ జెండా కప్పుకుని ఆయన తుది తుది శ్వాస విడిచారు. ఎలాగ మీరు ఆయన రాజకీయ జీవితాన్ని ఎలా విశ్లేషిస్తారు?
ఇలాంటి రాజకీయ జీ రాజకీయ జీవితంలో ఇలాంటి నాయకుడు కోల్పోవడం చాలా దురదృష్టకరం అండి. ఇలాంటి నాయకుడు మన రాష్ట్రంలో కాదు కదా, ఎక్కడ దేశంలో కూడా చూడలేము. నెహ్రూ అంటే ఎలాంటి విలువలు మనిషి అండి, అలాంటి విలువలు గల మనిషి అండి. చాలా మంది మీకు తెలిసిన విషయాలే, నెహ్రూ గారి క్యారెక్టర్ ఎలాంటి వాళ్ళో మీకు తెలుసు. నెహ్రూ గారు లాంటి మనుషులు మన సిటీలో సరౌండింగ్స్లో ఆయన పేరు చెప్పుకొని కానీ ఆయన గురించి కానీ చాలా మంది వంద నుంచి రెండు వందల మంది ఆయనలాగా ఉంటారు. ఆయన ముట్టుకుంటే నెహ్రూ అనుకునే అనే అనే పద్ధతిలో ఉండేదండి. ఇలాంటి రాజకీయ నాయకుడు కోల్పోవడం చాలా దురదృష్టకరం. రాజకీయాల్లో చాలా మంది మనం చూసాం కానీ ఇలాంటి విలువగల రాజకీయ నాయకుడు మనం ఎప్పుడు జీవితంలో చూడలేమండి. ఇలాంటి ఇలాంటి నాయకుడు పోవడం మాలాంటి కార్యకర్తలు కానీ మాలాంటి మనుషులు కానీ చాలా దురదృష్టకరం అండి.
మొత్తం మీద నెహ్రూ మరణం అంటే ఎవరు కూడా నమ్మలేనటువంటి పరిస్థితి. ఊహించని విధంగా నెహ్రూ మరణించారన్న వార్త కూడా కార్యకర్తలు ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన మరణాన్ని వార్తను కూడా ఇంకా ఎవరు కూడా నమ్మలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇంటి దగ్గర కుటుంబ సభ్యుల సమక్షంలో అంత్యక్రియలకు సంబంధించినటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. ఇంట్లో జరగాల్సిన అంత్యక్రియలకు ముందు జరగాల్సినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్ని కూడా కుటుంబ సభ్యులు పూర్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమం తర్వాత అంత్యక్రియలకు సంబంధించినటువంటి అంతిమ యాత్ర ప్రారంభం కాబోతుంది. గుణదల్లో ఉన్నటువంటి ఆయన సొంత ఎస్టేట్, సొంత స్థలంలో అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం మీద చూసుకుంటే కనుక కృష్ణా జిల్లాతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా దేవినేని అనేది ఒక బ్రాండ్గా క్రియేట్ చేశారు. ఆ బ్రాండ్కి తగ్గట్టుగా రాజకీయాలు చేయడం కానీ, రాజకీయ చతురతను ప్రదర్శించడం కానీ ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆ పార్టీకి ప్రత్యేకించి ఎన్టీఆర్ ఆయన అభిమానించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన్ని మాత్రం ఎప్పుడు కూడా కొనియాడుతుండేవారు. ఆ రాజకీయాల్లో ఏ రాజకీయం చేసినప్పటికీ కూడా ఎన్టీఆర్ పేరును ప్రస్తావించకుండా ఉండకుండా ఉండరు. అటువంటి నేత తెలుగుదేశం పార్టీకి వీర విధేయుడిగా కంచుకోటగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేస్తానని చెప్పి కూడా ఆ కార్యకర్తలకి నేతలకి హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఏదైతే ఉందో ఊహించని విధంగా గుండెపోటు వచ్చి చనిపోవటం కొంత కార్యకర్తల్ని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మరి కాసేపట్లో ప్రారంభమయ్యేటువంటి అంత్యక్రియలకు సంబంధించినటువంటి వ్యవహారం చాలా కీలకంగా మారుతున్నటువంటి పరిస్థితి. భారీ సంఖ్యలో అభిమానులు కూడా తరలి వచ్చారు. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పోలీసులు పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు.